రాష్ట్ర వ్యాప్తంగా అర్హులైన వారందరికీ కూడా ఈరోజు పెన్షన్లు ఇస్తున్నారు అన్ని వర్గాల ప్రజలకి. ఈరోజు ఎన్నికల నిబంధనలో భాగంగా ఈరోజు ఎన్నికల సంఘం ఎవరైతే వాలంటీర్స్ ఉన్నారో వాళ్ళని పెన్షన్ల పంపిణీ కార్యక్రమానికి దూరంగా పెట్టండి, తాత్కాలికంగా, అది కూడా ఎన్నికలు ముగిసే వరకు వాలంటీర్స్ ద్వారా ఇవ్వద్దండి. ఎవరైతే గ్రామ వార్డు సచివాలయాలు ఉన్నాయో నగరాల్లో కానీ గ్రామాల్లో కానీ పట్టణాల్లో కానీ వారి ద్వారా పెన్షన్లు సకాలంలో అవ్వాతాతలకు, అదేవిధంగా వితంతువులకు, వికలాంగులకు వెంటనే చేర్చండి అని చెప్పి ఎన్నికల సంఘం చెప్తే దాన్ని కూడా ఈరోజు రాష్ట్ర ప్రభుత్వము రాజకీయ కోణంలో ప్రతిపక్షాలు అడ్డుకున్నాయి అని చెప్పడం నిజంగా చాలా దుర్మార్గం అండి. నేను ఒకటే అడుగుతున్నా, భారతదేశంలో ఎన్నికలు జరిగేటప్పుడు ఏ రాష్ట్రంలో కూడా ప్రభుత్వ ఉద్యోగస్తులు కానీ ప్రభుత్వ కార్యక్రమాలు కానీ ప్రారంభోత్సవాలు కానీ జరగకూడదంటారు. అందులో భాగంగా వాలంటీర్స్ వద్దని చెప్పారు తాత్కాలికంగా. మరి దాన్ని కూడా వాలంటీర్స్ ని దూరం పెట్టేశారు. ఈ రోజు పెన్షన్దారులంతా ఇబ్బందులు పడిపోతారని చెప్పి ప్రభుత్వం చెప్పడం చూస్తే ఆడలేక మధ్యలో ఓడు అన్నట్టుంది. ఏమండి, గతంలో నగరపాలక సంస్థ, మున్సిపాలిటీ, గ్రామ పంచాయతీలు ఉన్నప్పుడు పెన్షన్లు ఇవ్వలేదా? ఈరోజు వాలంటీర్స్ వచ్చారు, వాళ్ళ ద్వారా ఇస్తున్నారు. తాత్కాలికంగా నిలబడి 3 నెలల పాటు ఎన్నికలు జరిగే వరకు నిలిపి ఆ తర్వాత వాలంటీర్స్ ద్వారానే ఇప్పిస్తాము. దానికి ఎందుకు ఇంత రాద్ధాంతం చేస్తున్నారు? దయచేసి అవ్వాతాతలు, వికలాంగులు, వితంతువులు నెల మొదటి వారం కోసం, వాళ్ళ ఆరోగ్యం కోసం, మందుల కోసం పాపం ఎదురు చూస్తూ ఉంటారు. అలాంటి వారిని మీ స్వార్థ రాజకీయ ప్రయోజనాల కోసం దయచేసి అధికార పార్టీ నాయకులు వాడుకోవద్దండి. ఈరోజు ప్రతిపక్షాల మీద తోసేస్తున్నారు. ఇది చాలా అన్యాయం, దుర్మార్గం. ఈరోజు రాష్ట్రంలో ఉండే పెన్షన్దారులంతా కూడా గమనిస్తూ ఉన్నారు ఇది ప్రభుత్వ కుట్ర అని. దయచేసి మీ కుట్రలు కుతంత్రాలు మీరు ఎన్నికల్లో చూసుకోండి తప్ప అవ్వా తాతల మీద, ముసలి వాళ్ళ మీద, ఈ వితంతువుల మీద, వికలాంగుల మీద మీ రాజకీయ ప్రతాపం చూపించద్దండి అని చెప్పని నేను హెచ్చరిస్తున్నా. వెంటనే నేను చీఫ్ సెక్రటరీ గారికి డిమాండ్ చేస్తున్నా, ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి అన్ని జిల్లా కలెక్టర్లకి ఆదేశాలు ఇచ్చి ఎవరైతే గ్రామ వార్డు సచివాలయ సిబ్బంది ఉన్నారో వాళ్ళ ద్వారా వెంటనే ఈరోజు పెన్షన్లు అందించే కార్యక్రమానికి చీఫ్ సెక్రటరీ ఆఫ్ ఏపీ ఆదేశాలు ఇవ్వాలని చెప్పి డిమాండ్ చేస్తున్నానండి.